సో మచ్ అన్న మిటపల్లి సురేంద్ర గారిని సాయి మీద తను రాసిన పాట సమయం లేనందుకు ఒక పల్లవి ఒక చరణ గట్టిగానే అరవండి ఏం తప్పులేదు ఎందుకంటే సాయి చెంది వేదిక మీద ఉండుంటే సాయి చెంది వేదిక మీద ఉండుంటే ఒక్కడు ఒక్కడు పది మంది పెట్టు ఎగరటూళ్ళు ఇక్కడ అగరటోలా సాయి అనేవాడు ఇవాళ లేడు కాని ఇంకోసారి కూడా సాయి నువ్వు ధన్యజీవి అని నిరూపించుకున్నావురా ఈరోజు కూడా ఈరోజు ఈ వేదిక ఈ వేదికకి ఇంత మంది వచ్చిండు అంటే ఇంత మంది లోపల మా సాయి వాడు బతికే ఉన్నాడు ఇంతమంది గుండె వాణి కోసం కొట్టుకుంటుంది ఇంతకంటే ఇంతకంటే గొప్ప గొప్ప బహుమతి ఏముంటది ఇంతకంటే గొప్ప వెన్నుదాన్నిగా నిలిచే వాళ్ళు ఎవరుంటారు మీరంతా మా సాయిని ఇంత గుండెల్లో పెట్టుకున్నందుకు మీరెంత గుండెలో పెట్టుకున్నారో బిఆర్ఎస్ పార్టీ అనేది కూడా సాయిని సాయి భూమి మీద నేల కొరిగినప్పటి నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు సాయి కుటుంబాన్ని కానీ సాయిని కానీ వదిలిపెట్టలేదు పార్టీ ఇంతకంటే మంచి పార్టీ కేసీఆర్ సార్ కంటే పెద్ద పెద్ద దిక్కు హరీష్ అన్న కంటే ఎక్కువగా ఆలోచించి కుటుంబాలకు అండ నిలిచే అన్న నాయకుడు ఉండరు సాయి నిజంగా ధన్యజీవి సాయి లేడు అనే మాట ఇంక అసలు మనం ఎవరు అనుకోరాదు మీరంతా ఒకసారి గట్టిగా సాయి కోసం నేను నేనంతా ఒకసారి సాయిని గుర్తు చేస్తా మీరు అమర్ అని చెప్పండి గట్టిగా సాయి చంద్ అన్న అన్నా అందరు పిడికిల్ ఎత్తి సభలో ఉన్న వాళ్ళంతా గట్టిగా చెప్పాలి సాయి చంద్ ఆశయారుడు జోహార్ సాయి చంద్ చంద్ నేను ఈ వేదికకు అందుతనో అందనో అని చాలా అంతర్మదన పడి ఇక్కడ దాకా వచ్చిన నేను దీక్షలో ఉన్నా గురు దీక్షలో ఉన్నా ఆ దీక్ష నుంచి ఎక్కడికి పోవద్దు ఇట్లాంటి కార్యక్రమాలకు కని చెప్పిండి ఆయన నేను నీ దగ్గరికి వచ్చి గురు దీక్ష తీసుకోవడానికి కూడా నేను ఎంత కారణమో నాకంటే వంద రెట్లు సాయి అనేవాడి కారణం వాని కోసం నింపకపోతే నా జీవితానికి అర్థమే ఉండదు బాబు నీ దీక్షనైనా వదిలేస్తా గాని వాడు నా ప్రాణమిత్రుడు కదా వదిలిపెడదా తప్పకుండా వెళ్తా అని చెప్పి గురుదీక్ష అక్కడనే వదిలిపెట్టి వచ్చి ఇక్కడికి పాలమూరు ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచేనే అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటేనే స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసే అందుకున్నాడమ్మా తండ్రి నుండే ఎర్ర ఎర్రని జెండా నింపుకున్నాడమ్మా నీలి జెండా స్ఫూర్తిని స్థాయి నిండా హత్తుకున్నాడమ్మా గుండెలకేమో గులాబీ జెండా పంజావేది గభీర ప్రజల పాటై నిలిచి అమర చింత చిహావాడు ఎల్లు దాటే స్వరసాదర జరం సాగించాముద యుద్ధము జీవితమంతా వెంటరిదే సాగించాముద యుద్ధము విద్యార్థి నేతగా ప్ర సైతం కరిగించే దిర సాయి చందుని రాగం సైతం కరిగించే దిర సాయి చందుని రాగం హచ్చరు ఉందే విజయాలు నీ ప్రతిభతో కట్టిన సౌదాలు హచ్చరు ఉందే విజయాలు నీ ప్రతిభతో కట్టిన సౌదాలు ప్రజల పాటే సాయి చందు పాటకు పంచ ప్రాణాలయ్య మూరు పిల్లగాడు బలుదేరేనే ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెనే అమర చింత చిన్నవాడు ఇల్లలు దాటిని స్వరాత్ సాధన జ్ఞానం దేశాందం దేశేనే ఇంకొకసారి సాయిని తలుచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ ముఖ్యంగా హరీష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ధన్యవాదాలు మీరు గుర్తుపెట్టుకోండి అన్న సాయి చంద్ అనేవాడు పాట పాడిన తర్వాత రాతి బొమ్మల్లో పాట నాకు తెలిసి నేనైతే అర్హుని కాదు వాడు పాట పాడడానికి నేను నిన్న కనవచ్చు కానీ నేను ఆ పాటను కన్నాను కావచ్చు కానీ దాన్ని పెంచి పోషించి సమాజం మీద ఆ పాట ఎంత శక్తివంతమైందో చూపెట్టింది సాయి చందే సాయి చందంత రాగయుక్తంగా భావయుక్తంగా నేను పాడలేను మీరందరూ అడుగుతున్నారు కాబట్టి సాయికి నాకు ఉన్న పాట సంబంధం ఉండేదే కాబట్టి చెప్తున్నా రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా బంధం విలువ నీకు తెలియదురా నుటి రాతలురాశివో బ్రహ్మదేవా తల్లి మనసేమితో నీవు ఎరుగవురా తెలుసుంటే చెట్టంత నా కొడుకును తెలుసుంటే

ను తొదు సూరు కొడుకని పేరు పెట్టుకుంటే శంకర అందుకే వేశావై శిక్షను అమర వీరుణ్ణి చేశావన కొడుకును రాతి బొమ్మల్లో నకులు వైరసిరుగా చూరా శివేవా తల్లి మనసి శివరాత్రిని శిలకు నైవేద్యమైనాను దీపమారణి కపడిగా పులున్నాను కడుపులో పేగును కోస్తవను

సాిబంల్సి వచ్చురా చదురా కల్లి మన సేమిటో నీరు ఎరుగబురా కల్లి మన సేమి మిటో నీవు ఎరుగబురా కల్లి మనసి మిఠో నీవు ఎరు గబురా సాయి సాయిచందు నేను ఎప్పుడు మాట్లాడుకున్నా వాడి నోటి నుంచి ఒక పాట ఎక్కువ సలువినా పాడరా అంటే లాస్ట్ గా ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ పెట్టేసిన రేర్ గా మాట్లాడుకున్నా లాస్ట్ మాటలో ఈ పాట ఉండేది నాకు సాయి చంద్కి ఈ పాట మీకు ఎవరు ఇది రేల రేల ప్రసమ్మ తెలుసు సాయి చంద్ చాలా మనసువాడి పాడిన పాట రాత్రి ఒంటి గంట రెండు గంట ప్రాంతంలో మహబూబాద్ లో రాస్తే పాడింది ఈ పాటని అదే రోజు ఇంకో పాట రికార్డ్ చేసినాం ఈ పాట ప్రజాదరణ పొందింది ఆ పాట పొందలేదు అన్న పాడదాం ఎందుకంటే అన్న నేను రావడం ఆలస్యంగా వచ్చిన హరిషన్న గురించా మాట తప్పని నైజం మడమతి పని పాదం గురి తప్పని పాదం హరిషన్న నిడు పేదల నేస్తం అభయమిచ్చే హస్తం ఉండండి ఎందుకంటే ఇది సందర్భం వేరు అనా ప్లీజ్ రిక్వెస్ట్ నేను లేట్ గా వచ్చిన కాబట్టి నిన్న ఉపన్యాసాన్ని తొందరగా ముగిస్తున్నా దీంట్లో సాయికి నాకు ఎప్పుడు చాలా బాండింగ్ గా పాడుకున్న ఒక పాటను చెప్తాను రాతి బొమ్మల్లో పాట మీ అందరికి తెలిసింది కానీ సాయి నేను ఎక్కువగా ఇష్టపడి చాలా రోజులు రాత్రి అంతా కష్టపడి కూర్చొని రాసుకొని పాడుకున్న పాట చాలా కష్టపడి పాడడానికి ఆయన జీవితాంతం గుర్తుండిపోయే పాట బావిదానే కానీ మేమిద్దరూ ఎప్పుడు దానికి గుర్తింపు వచ్చే విధంగా ప్రవర్తించలేదు బయట పాట పాడుకోలేదు మేము ఆ పాట సాయి కోసం మీ అందరి కోసం చివరిగా నాకు సాయికి మధ్య ఉన్న అనుబంధంతో కూడుకున్న పాట మూరెడు తాలి మూడు ముళ్ళ కూతలోంచి వచ్చావు జన్మ జన్మ తెగని బంధమని ఏడు అడుగులు నడిచావు అడుగు అడుగున ఆడతోడునై ఉంటానని మాటిచ్చావు ఎందుకో ఆ మాట మరిచినను ఒంటరిగా వదిలేశావు చెదిరే నూరేళ్ళ తల చెదరే నుద్దు అల నుంచి నాకు వచ్చావు జెమ్ జెమ్ తో దగ్గి ಬಂದమని అడుగులు నడిచావు అడుగు అడుగునా ఆడ తోడునే ఉంటానని మాటిచావు ఎందుకో ఆ మాట మరిచినను ఉంటెగా వదిలేసావు ధన్యవాదాలు అందరికీ ఇంకొక సాహిరి సాయిని తలుచుకోవడానికి జీవితాంతం ఎవరైనా ఈ సృష్టి ఉన్నంత కాలం ఇటువైపు వస్తే ఒక పాటగాడికి తలెత్తుకొని చెప్పుకోగలిగే ఒక విగ్రహాన్ని ఇక్కడ రూపకల్పన చేసినందుకు మీ అందరికీ పేరు చెల్లె వెనుక నిలబడి చేతులు కలిపిన మీ అందరికీ మా సాయి అభిమానులందరికీ పాట అభిమానులందరికీ బీఆర్ఎస్ పార్టీ అభిమానులందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు సో మచ్ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు అన్నను మాట్లాడాల్సిందిగా ఎందుకంటే సాయితో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది అన్నకు అన్నను మాట్లాడాల్సింది సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను